శబరి ఎంగిలి పళ్ళు తిన్నారని చెప్పేసి రాముల వారి గురించి చెప్తుంటారు. మరి అట్లాంటి యొక్క శబరి యొక్క గొప్పతనం, ఔన్నత్యం ఏ విధంగా మనం చూడాలి?
నిజానికి శబరికి రాముడి కంటే వాళ్ళ గురువుగారి మీద ఎక్కువ భక్తి. వాళ్ళ గురువుగారు తాను దేహాన్ని త్యజించే సమయంలో శబరి గిరిజన కన్య ఆ గురువుగారి శుశ్రూషలో ఉండేది. సరే, రాముడు వస్తాడు, రాముడికి కావాల్సినటువంటి అతిథి సత్కారాలు చెయ్యాలి అని ఒక మాట చెప్పి వారి గురువుగారు తనువు చాలించారు. ఆనాటి నుంచి ఎప్పుడు రాముడు అరణ్యంలోకి ప్రవేశిస్తున్న కాలంలో, అంటే అప్పటికి ఓ పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి కదా. అయినప్పటికీ ప్రతిరోజు రాముడు వస్తాడు వస్తాడు వస్తాడని ప్రతిరోజు ఎప్పుడు రాముడు వస్తే అప్పుడు వీలుగా, ఉదయం రాముడు వస్తే ఉదయం ఏం చెయ్యాలో వాటిని సిద్ధం చేసుకునేది. కానీ రాముడు వచ్చేవాడు కాదు. మళ్ళీ మధ్యాహ్నానికి అవి అలాగే ఉండి మధ్యాహ్నానికి ఏం చేయాలో మళ్ళీ ఆ నూతనంగా ఫలాలని పుష్పాలని జలాలని సిద్ధం చేసింది. మళ్ళీ రాముడు వచ్చేవాడు కాదు. ఇలా రాముడు వచ్చేంత వరకు రాముడికి సమర్పణ చేయాల్సినటువంటి ఆ ద్రవ్యాలని సిద్ధం చేస్తూ ఉండేటువంటి ఒక గొప్పతనం శబరిది. గురువు మాట తప్పక అనుసరించాలి అని లోకానికి ఆచార్య శిష్య సంబంధపు గొప్పతనాన్ని చెప్పిన పాత్ర శబరి. అందుకోసమే రాముడు మనకి వాల్మీకి రామాయణంలో అలాంటి సన్నివేశం కనపడదు, కానీ ఎక్కడో ఇతర పురాణాల్లో ఆ సన్నివేశం ఉండొచ్చు. ఎంగిలి పళ్ళని రాముడికి ఇచ్చినా తిన్నాడంటే ఒకటి ఆచార్య భక్తి కలిగిన శబరి పైన ఉండేటువంటి గౌరవం, రెండు మాతృస్థానంలో ఎవరినైనా ఒక స్త్రీని తల్లిగా చూడడం రాముడికి ఉండేటువంటి గుణం. కనుక రెండు ఆ శబరి ఇచ్చిన ఎంగిలి పండ్లు తినడంలో అది పెద్ద అపరాధము కాదు, అది నింద కాదు. రాముడికి ఉండే ఔన్నత్యం, శబరికి ఉండేటువంటి ఆచార్య శిష్య సంబంధానికి ఉండేటువంటి గొప్ప.